బేహద్ పరమ మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు గీతా జ్ఞానదాత కృష్ణ పరమాత్మ యోగీశ్వరుడైన జగద్ గురువుగా చెప్పుకోబడుతున్న పరబ్రహ్మణ అంటూ చాలామంది కృష్ణ జన్మాష్టమి జరుపుకుంటూ ఉంటారు. కృష్ణుడు మీ అందరికీ కూడా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుడు క్షత్రియ వంశంలో పుట్టి యాదవ వంశంలో పెరిగి యావత్ జగతికి గీతా బోధన చేశాడు గీతాచార్యుడిగా. గీతా జ్ఞానదాత యోగేశ్వరుడైన కృష్ణుడుకు మనము ఈరోజు శుభాకాంక్షలు చెప్తూ కృష్ణ భక్తులకి భక్తి ద్వారా జ్ఞానమును ఎలా పొందవచ్చు అని గీతలో చెప్పినటువంటి రహస్యాలు మనము తెలుసుకుందాము. కృష్ణుడు భూమి మీద అవతరించిందే సత్యమైనటువంటి ప్రేమ కర్తగా, ఒక క్రియగా ఉనికిలోకి తీసుకొస్తూ అంతరాత్మగా పడే తపను ఉంటూ సచైతన్యమైనటువంటి ప్రేమ చక్రవర్తిగా అవుతూ ఆయన కనిపించాడు. ఎందుకంటే పరమాత్మను ఎంతగా ప్రేమిస్తామో అంతగా మనం పొందుతూ ఉంటాము. ఆ యొక్క దేవాది దేవుడు అనన్యమైనటువంటి భక్తి జ్ఞాన యోగాలతోటి లభిస్తాడు. నేను యజ్ఞ జప తపాలతోటి నేను లభించను అని గీతలోనే చెప్పాడు. జ్ఞానంతో లభిస్తాను అన్నాడు. నాకు జ్ఞాని ఆత్మలంటేనే ఇష్టం అన్నాడు. ఎందుకంటే జ్ఞానంతో వెలుగు వస్తుంది, మార్గం చూపబడుతుంది, చైతన్యం కలుగుతుంది, జాగృతి అవుతారు, పరంపదాన్ని పొందగలుగుతారు. సత్యానికి ఈ యొక్క సత్యం యొక్క ప్రమాణం అనేది కూడా చూపించి ఉంటాడు. మరి ఇది చెప్పింది ఎంతవరకు సత్యము అని మీరు అనవచ్చు. అంటే భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో పరమాత్మను జ్ఞాపకం చేస్తే మనకి ప్రాప్తి, పరమాత్మని యొక్క ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. భగవంతుడు ఎక్కడో ఉన్నాడు అని వెతుకుతూ ఉంటూ ఉంటారు. ఇది మనిషి యొక్క అజ్ఞానమే కదా. భగవంతుడు ఇక్కడే ఉన్నాడని తెలుసుకున్నప్పుడే జ్ఞానం కలుగుతుంది. మనిషి కోరుకునేది పరమాత్మ కావాలి అనేటువంటిది, తన వద్దే ఉన్నటువంటిది అని పరమాత్మను వెతుక్కుంటూ పలు చోట్ల వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. జ్ఞానము ఎందుకు ఇంపార్టెన్స్ అని చెప్పారు అంటే, జ్ఞానంతో మానవుడు చేసుకున్నటువంటి పాపకర్మలన్నీ దగ్ధమవుతాయి. ఇది గీతా శ్లోకం కూడా ఉన్నది. ఎగ్జాంపుల్ చూడండి, దూది ఎంత పర్వతంలాగా ఉన్నప్పటికీ కూడా ఒక జ్ఞాన నిప్పు పడితే చాలు, అది బూడిద అయిపోతూ ఉంటుంది. అలాగే మనము తెలుసో తెలియకో ఎన్నో జన్మల నుంచి పాప కర్మలు చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు మరి జ్ఞానం లభిస్తుంది. మనిషి జన్మ పరమాత్మ మనకిస్తాడు జ్ఞానంతో మోక్షాన్ని ముక్తిని పొందమని. ఎప్పుడైతే జ్ఞానం అనేది ఒక నిప్పు రవ్వలాగా మన లోపల పడింది అంటే ఆ జ్ఞానం యొక్క ధ్యానం యొక్క పవర్ తోటి పరమాత్మతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటే వెంటనే మనం చేసుకున్నటువంటి జన్మ జన్మాంతరాల పాపాలు దగ్ధమైపోతాయి. అందుకనే మనసుకు తగిలింది అంటే మనసు లోపల పరమాత్మ యందు లగ్నం అవ్వటం జరుగుతుంది, పాపాల నుండి విముక్తి పొందటము జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే భౌతిక కర్మ ఫలాలన్నింటినీ కూడా బూడిద చేస్తూ ఉన్నప్పుడు మరి పరమాత్మను సదా నిత్యం తలుస్తూ ఉండాలి, మనసులో పెట్టుకుంటూ ఉండాలి. భగవంతుడుని భక్తుడు వెతుక్కుంటూ వెళ్తే పరమాత్మ భగవంతుడు కూడా పరీక్ష పెడుతూ ఉంటారు. ఒక భక్తుడు 20 సంవత్సరాల నుండి లగాతారుగా గీతా పారాయణం చేస్తూ ఉన్నాడు. ఒకసారి భగవంతుడు భక్తుణ్ణి పరీక్షించాలని, మరి ఏ భక్త, నువ్వు ఇంత గీతా పఠనం చేస్తూ ఉన్నావు, నువ్వు ఖుషీగా ఉన్నావా? నేనైతే నీ గీతా పఠనంతో ప్రసన్నంగా లేదు అని అన్నాడు. ఈ తెలియక భక్తులందరూ నాట్యం చేస్తున్నారు, నువ్వెందుకు చేస్తున్నావు అంటే అప్పుడు భక్తుడు అంటాడు, హే భగవాన్, మీరు ఖుషీగా ఉన్నా లేకపోయినా నాకే తెలీదు, కానీ మీరు నా గీతా పఠనం విన్నారు, అందుకే నేను ఖుషీగా లేను విని అన్నారు, అది చాలు నాకు అని సంతోషంతో నేను నాట్యం చేస్తున్నాను అని అంటారు. మరి గీతా జ్ఞానాన్ని మనం జీవితంలో ధారణ చెయ్యాలి. ఇది ఏదైతే గీతా జ్ఞానం ద్వారా మనం నేర్చుకోవాల్సిన 5 ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఉన్నాయి భగవద్గీత నుండి మనము పొందాల్సినవి. ఇదే కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పారు. ఇవి తెలుసుకుంటే మానవుడి జీవితము చాలా బాగుంటుంది అని. ఫస్ట్ కర్మయోగము అనగా డ్యూటీ వితౌట్ అటాచ్మెంట్, అనగా కర్మయోగం చెయ్యండి కర్తవ్య పాలన కోసం, దాని యొక్క ఫలితం కోసం ఆసక్తి కలిగి దాని వెనకాల పడకుండా చూసుకోండి. ఇది చాలా కష్టమే. దీనికోసమే పరమాత్మ వెంటనే ఆధ్యాత్మిక జ్ఞాన యోగాలను, ధ్యాన యోగాలను నేర్పారు. దీనితో హే అర్జున, నీవు నీ యొక్క మరి సత్యమైనటువంటి స్వరూపమును తెలుసుకో. నీవు అవినాశి, ఆత్మతత్వము, నా తత్వమును తెలుసుకో. నీ యొక్క తత్వమును నువ్వు తెలుసుకుంటే మానవులు ఈ మోహం నుండి విముక్తులవుతారు అని చెప్పడం జరిగింది. మూడవది భక్తి యోగం. నీవు నా యొక్క సత్య స్వరూపమును తెలుసుకో. శ్రద్ధ విశ్వాసంతో సమర్పణ భావంతో పరమాత్మను జ్ఞాపకం చేస్తే నా ప్రాప్తికి అధికారిగా అవుతావు అని అన్నాడు. అర్జునుడ, అంతఃకరణ శుద్ధి అనేది కూడా కావాలి. జ్ఞానంతో అంతఃకరణ శుద్ధి అనేది లభిస్తుంది అని చెప్పారు. తర్వాత సాంఖ్యయోగం. దీనిలో పరమాత్మ నీవు ప్రపంచం తెలుసుకుంటున్నావా అంటూ, ఈ ప్రపంచం మొత్తం ఒక క్షేత్రము, నువ్వు క్షేత్రజ్ఞుడవి. ఈ రెండిటి యొక్క భేదాన్ని తెలుసుకొని ద్వంద్వత్వం నుండి అతీతంగా కావాలి అని చెప్పడం జరిగింది. లాస్ట్ది మోక్షం. మోక్షము మాయ, ఈ రెండిటి యొక్క తేడాను గ్రహించు. భౌతిక ప్రపంచం యొక్క ఆకర్షణలో ఇరుక్కుపోవటమే మాయ. మోక్షము అంటే ఆత్మ మోక్షాన్ని పొందటం. ఇది పరమ లక్ష్యం. ఇదే మాయ నుండి మనల్ని అతీతంగా తీసుకొని వెళ్తుంది ఆత్మిక జ్ఞానంతో. ఎప్పుడైతే ఈ ఆకర్షణలో ఇరుక్కుపోకుండా ఉంటామో ప్రపంచానికి అతీతమవుతాం, మోక్షాన్ని పొందగలుగుతాం. అందుకనే తత్వజ్ఞానం, సంకల్పం యొక్క జ్ఞానం, స్పందన అనేది మురళి అని చెప్పడం జరిగింది. మనము తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, ధారణ చేయాల్సినవి చాలా ఉంటాయి. కాబట్టి మన జీవితంలో ఏదైతే పరమాత్మను పొందాలనే లక్ష్యంతో అంతిమ జన్మగా మానవ జన్మ లభించినప్పుడు దీన్ని సార్థకం చేసుకొని పరమాత్మ చెంతకు చేరటానికి, మరి పరమాత్మ గీతలో చెప్పింది ఏమని? నిన్ను నీవు ఆత్మగా భావించి పరమాత్మ తండ్రిని, దేహము దేహ సంబంధికులన్నింటినీ మర్చిపోయి ఆత్మగా భావించి పరమాత్మ తండ్రిని జ్ఞాపకం చేస్తే నేను నీ యొక్క సర్వ పాపాలను నుండి నిన్ను విముక్తి చేసి పరంపదాన్ని ఇస్తాను, నా ధామానికి తీసుకుని వెళ్తాను అని అన్నారు. ఇక్కడ పరంపదము బేహదు ఉన్నతోన్నతమైన పరంధామము అంటే ఆల్మైటీ అథారిటీ ఉండేటువంటి స్థానము. బేహద్ జ్ఞానం ద్వారా పరమాత్మ సృష్టి యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానం ఏదైతే చెప్పబడుతూ ఉందో ఈ యొక్క ఛానల్లో మీరు తెలుసుకుంటే పరమ పదాన్ని పొందే మార్గం అర్థమవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.